Hello hi, endowment officers ఎగ్జామ్కు prepare అవుతున్న అభ్యర్థులందరికీ స్వాగతం. మిత్రులారా, రాష్ట్రంలో ENDOWMENT ఆఫీసర్స్ పరీక్షకు వేలాది మంది ప్రిపేర్ అవుతున్నారు. అందరిలో ఒకటే ఆలోచన, ఈ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఇస్తామనుకున్న రెగ్యులర్ నోటిఫికేషను ఎప్పుడు ఇస్తున్నారు, వాటి యొక్క తేదీలు ఏమిటి అనే అంశాలపైన మనం డిస్కస్ చేస్తాం. ENDOWMENT ఎగ్జామ్ ఎప్పుడు, అదే విషయంగా సెకండ్ పేపర్ అందరూ చాలా గట్టిగా ప్రిపేర్ అయిపోయారు. జిఎస్ ఎప్పటి నుంచో చదువుతున్నారు. ఓకే, ఈ సెకండ్ పేపర్లో ఒకే ఒక టాపిక్ నుంచి ముప్పై నుంచి నలభై మార్కులు వస్తాయి. ఆ టాపిక్ ఏంటి? లాస్ట్ టైం థర్టీ క్వశ్చన్స్ వచ్చాయి. ఆ థర్టీ క్వశ్చన్స్ కూడా నేను మీకు ఇందులో, ఇది last time mains paper. Okay, one by one one by one discuss చేద్దాం. రైట్ మిత్రులారు, ఫస్ట్ ENDOWMENT ఎగ్జామ్ ఎప్పుడు? ఫస్ట్ పాయింట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ENDOWMENT ఎగ్జామ్ ఎప్పుడు అనేటువంటి ఆలోచనకు మనం వెళ్ళినప్పుడు how to understand the facts. అందులో కూడా మీరు చాలా బాగా, చాలా గట్టిగా, సీరియస్గా వారు వారు సోర్సెస్ వెతుక్కుని బాగా చదివారు. కానీ గడిచిన ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ నుంచి డల్ అయ్యారు. ఎందుకంటే ఇంకా డేట్ రాలేదు. నిజమే, డేట్ రాలేదు. ఎప్పుడు వస్తుందో కూడా ఇప్పుడు మాట్లాడదాం మనం. సాధారణంగా ఏమనిపిస్తుందంటే, కాంపిటేటివ్ పరీక్షలో మీరందరూ ఒప్పుకొని తీరాల్సిన అంశం, అంగీకరించాల్సిన అంశం ఏంటంటే, ఒక్క ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ వస్తే చాలు, మళ్ళీ ప్రిపరేషన్ మొదటికి వస్తుంది. నిరాశ ఉంటుంది, మానసిక ఆందోళన ఉంటుంది, అనేక రకాల ఉంటాయి. ఇవన్నీ కూడా తట్టుకొని ముందుకొస్తేనే మీకు సక్సెస్ అండి. APPSC అంటే ఇవన్నీ మీకు తెలుసు, APPSC వెంటనే డేట్ ఇచ్చే అట్లా అని. సో ఇది నవంబర్ చివరిలో జరుగుతుందని గతంలో చిన్న ఫీలర్ ఇచ్చి ఉన్నారు. కానీ ఏపీపీఎస్సిలో కొన్ని అనివార్య మార్పులు రావడం, చైర్మన్ గారు వెళ్ళడము, తర్వాత ఎఫ్ఏసి వారి ఆధ్వర్యంలో ఇప్పుడు రావడము, తర్వాత కొన్ని సంఘటనల వల్ల డిలే అయినది. ఇప్పుడు మీరు అదనంగా చేయాల్సిన శ్రమ లేదు, ఆల్రెడీ శ్రమ చేశారు. ఆ శ్రమని కన్సాలిడేట్ చేయండి. ఈ ఆ శ్రమని కన్సాలిడేట్ చేయండి. మీరు ఏ ఛానల్ అయితే ఫాలో అవుతున్నారో ఆ ఛానల్ని ఫాలో అవ్వండి. అప్పుడు మీకు మానసిక ఆందోళన తప్పిపోతుంది. కనిపించిన ప్రతి ఛానల్ని ENDOWMENT ఎగ్జామ్ ఎప్పుడు ఎప్పుడు అంటే మీరు డల్ అవుతారు. రకరకాల వ్యూహాలు, రకరకాల రూమర్లు, ఆందోళనలు, ఆలోచనలు ఇవన్నీ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తాయి. Don't disturb. మీరు ప్రిపరేషన్ ఏకదాటిగా ఏకదీక్షగా వెళ్ళాలి. మూడు దశాబ్దాల పోటీ పరీక్షల అనుభవంతో చెప్తున్నా, ఈ ఎగ్జామినేషన్ తేదీ ఇప్పటికిప్పుడు ఇప్పుడు APPSC నేను మరీ వెరిఫై చేసుకొని చెప్తున్నా, ఇప్పుడు ఈరోజు ఈ వీడియో మీరు చూసే సమయానికి నిర్దిష్టమైనటువంటి తేదీకి అంచనాకు రాలేదు.
అలాగని ఎప్పుడైనా సరే ఏ క్షణమైనా ఎప్పుడు మీకు తెలిసి APPSC రాత్రిపూట డేటు ప్రకటిస్తుంది. అప్పుడు ఏం చేస్తారు? సరే, ఎప్పుడు డేట్ ఇచ్చినా నలభై రోజులు యాభై రోజులు ఉంటుంది. ఇప్పటికైతే మీకు ఇంకా టైం బాగా ఉంది. ఎవరైనా అనివార్య కారణాల వల్ల ప్రిపరేషన్ ల్యాగ్ ఉన్న వాళ్ళు కూడా మొదలు పెట్టుకొని చదువుకోండి. అది రాబోయే నోటిఫికేషన్కి ఉపయోగపడుతుంది, ఈ నోటిఫికేషన్కి ఉపయోగపడుతుంది. కీపప్ చేయండి. అట్లీస్ట్ వరస్ట్లో వరస్ట్ మీరు రోజుకి రెండు గంటలన్నా ప్రిపరేషన్తో టచ్లో ఉండండి. మీ భయాలన్నీ పోండి, అవి తీసేయండి. ఇవి చాలాసార్లు మేము చూసాం, మూ మూడు దశాబ్దాలు ముప్పై ఏళ్ళలో ఇట్లాంటివి ఎన్నో చూసాం. ఏ రూమర్ లేకుండా, ఆందోళన లేకుండా, కష్టం లేకుండా ఏ APPSC నోటిఫికేషన్ కూడా పూర్తి అవ్వదు. ఇప్పుడు గ్రూప్ టూ వాళ్ళు చూశారు కదా, వారు నిరాశలో ఉన్నారు. కానీ వన్ ఫైన్ డే అవన్నీ పోతాయి, వస్తాయి, మళ్ళీ నడుస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ మనం తట్టుకొని నిలబడాలని. కాబట్టి ఇప్పుడు ఇంకా మీరు మధ్యలో ఆపేసి ఆపేసిన వాళ్ళు ఉన్నా, ఇంకా ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు ఉన్నా అన్నీ ఇప్పుడు తిరిగి పుస్తకాలు పట్టండి. మీకు అట్లే అట్లీస్ట్ రెండు గంటల సమయం దొరుకుతుంది కదా, దాంతో టచ్లో చేయండి. అప్పుడు మీకు సరైనటువంటి నాలెడ్జ్, సరైనటువంటి యొక్క ఆ కన్సిస్టెన్సీ వస్తుంది, స్థిరత్వం వస్తుంది, మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. నోటిఫికేషన్ ఇచ్చిన వాడు డేట్ ఇవ్వకుండా పోడు, ముఖ్యమంత్రి స్థాయి లాంటి వ్యక్తులు ప్రకటించిన నోటిఫికేషన్ రాకుండా పోదు. కాకపోతే మనం విశ్వాసంగా ధైర్యంగా ఉండడం అనేది చాలా అవసరం. మీరు ఇంకేమి కోల్పోరు కదండి, మీ ప్రతిభే కదా చెప్పండి. మీరు ఇంకేమైనా మొత్తం మనం ఏమైనా కోల్పోతున్నామా? లేదు, మీ టైం, ఆ టైంని దీంట్లో చే పెట్టుకోండి. అది నేను చెప్పేది. దీనిపైన మళ్ళీ మీరు నెగిటివ్గా అవి ఇవి దయచేసి మీరు ఆలోచన చేసుకోబోకండి. ఇప్పుడు నేను చెప్తున్నా. అందువల్ల ఆ రెగ్యులర్ నోటిఫికేషన్ దిశగా కూడా చర్యలు కొనసాగుతున్నాయి. కాబట్టి మీరు కరెక్ట్గా కూడా ఉండండి. స్టే స్టే స్టే, ఆ స్టే అనేది అంటే ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం అనేది చాలా అవసరం. Do understand what I'm saying? So కాబట్టి ఇది చాలా అవసరం మిత్రులారా, ఇది మీరు చేయాలి. ఇకపోతే నెక్స్ట్ టాపిక్ మీరు కానీ గమనించాల్సింది ఏంటంటే ENDOWMENT. మనం ఏం చెప్పుకున్నాం చూడండి, ఇక్కడ ఒకే టాపిక్ నుంచి ముప్పై నలభై ముప్పై నుంచి నలభై, లాస్ట్ టైం ముప్పై క్వశ్చన్స్ వచ్చాయి. ఇప్పుడు అవి నేను సాక్ష్యంతో సహా మీకు వివరిస్తున్నా చూడండి. ENDOWMENT చట్టం, మీరందరూ అనుకుంటున్నారు చట్టాన్ని తినేయాలా, చట్టాన్ని పూర్తిగా మీరు అదుపులోకి తీసుకోవాలా, అప్పుడే మీరు ప్రత్యేకించి రాగలుగుతారు. ఆ ENDOWMENT చట్టం గురించి నేను ఎప్పుడో సదే ఎప్పుడో అనేక విధాలుగా మీకు చెప్పాను ఇది. సో ఇది చట్టానికి సంబంధించినటువంటి అంశం. ఇది మెయిన్స్, మెయిన్స్లో నేను థర్టీ క్వశ్చన్స్ వచ్చాయి అందరికీ చూడండి, క్వశ్చన్ నెంబర్తో సహా నేను చెప్పగలను ఇప్పుడు. సో ఇవన్నీ కూడా మనకు ఎక్కడికక్కడ నోట్ చేసాం చూడండి, మీరు చూస్తున్నారా చట్టం అని ప్రతి చాప్టర్ నోట్ చేస్తామండి మనం అలాగా. అందుకే నేను ఇవన్నీ చేయడం. గతంలో కూడా మనం ఇంత కష్టపడి అప్పుడు ఫస్ట్ టైం అయితే ఇంకా ఎవ్వరు నోటిఫికేషన్ ఆ వీడియో కూడా పెట్టారు. ఫస్ట్ టైం పెట్టడము, మనం లాస్ట్ టైం ప్రిలిమ్స్లో తొంభై మార్కులు సాధించడం, మెయిన్స్లో నూట యాభై రెండు మార్కులు, అప్పుడు మెయిన్స్లో నూట యాభై రెండు రావడానికి జిఎస్లో కూడా ఈ ENDOWMENT క్వశ్చన్ రావడం ఇవన్నీ ఉన్నాయి. ఎందుకు ఇంత అంటే నిరంతరం తపనతో పనిచేస్తూనే ఉన్నాం. ఈ ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి అందరికీ మీకు అర్థమవుతుంది. ఆ రెండు పుస్తకాలు కూడా నేను మీకు చూపించి ఉన్న ఆ పుస్తకాలు ఏమిటన్నది ఒక సెకండ్ ఆగండి. ఇదో ఇవి పుస్తకాలండి. వీటి గురించి చర్చించే ముందు నేను మీకు చెప్తున్నా, ఇక్కడ ఇచ్చినటువంటి డెమో పీడిఎఫ్ అండ్ టెస్ట్ ఇంకా స్ట్రాంగ్గా ప్రిపరేషన్ అవ్వడానికి మీరు వాట్సాప్ రిక్వెస్ట్ పెట్టండి. Download app Sri Meghana think tank, అక్కడ మీరు అనేక టెస్టులు పైనే కనపడతాయి. అలాగే డెమో ఆడియోస్లో ఆడియో వినండి, వీడియోస్లో వీడియో చూడండి. మీరు ఇక నేను కొద్దిగా ఒక్క నిమిషం తప్పుగా అనుకోకపోతే మీతో మాట్లాడి ఆ తర్వాత సబ్జెక్ట్ గురించి ఇంకా మాట్లాడతాను. ఇక్కడ ఇచ్చినటువంటి టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ ఎవరైతే సమర్థవంతంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి రావాలనుకుంటారో వాళ్ళు రాయండి. మైక్రో లెవెల్లో మీకు అందుబాటులో ఉంటాయి. ఇది ఫస్ట్ టైం అండి. ఈ మైక్రో లెవెల్ ఏదైతే ఉందో, ఈ మైక్రో లెవెల్ అంటే ప్రతి చిన్న చిన్న అంశాలకు ఒక టాపిక్, దత్తత దత్తత పైన ఒక టాపిక్ వస్తాయి, వారసత్వం అంటే వారసత్వం పైన అట్లా అలా రకరకాలైనటువంటి అంశాలు ఇందులో ఫోకస్ అవుతాయి. మీరు గమనంలోకి తీసుకోండి. అలాగే ENDOWMENT బూట్ క్యాంప్, ENDOWMENT మొత్తం ఆ సబ్జెక్టు పైన అడ్వాన్స్డ్ క్లాసులు వినాలనుకుంటే అవి అన్నీ అందుబాటులో ఉన్నాయి, వాటైనా మీరు చూడొచ్చు. అదే రకంగా మనం కానీ చూస్తే మిత్రులారా, ఇంకా మీరు కానీ చూస్తే సో ఆ సూపర్ స్ట్రాటజీ కోర్స్ కూడా ఒకటి అందుబాటులో ఉంటుంది. మీకు చాలాసార్లు చెప్పాను ఏ టాపిక్ని ఎలా చదవాలా ఏమిటని, ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఇవి కూడా మీరు ఫినిష్ చేసుకొని ఖచ్చితంగా మీరు చూడొచ్చు మిత్రులారా. అండ్ వన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటి, first exam point of view నా నిరంతర ప్రయత్నాలన్నీ వీటిలోనే ఉంటాయి. ఇప్పుడు మీరు గాన మీతో నేను మాట్లాడతాను. సో ఈ పుస్తకాలు ఇందులో అందరూ ఇది తీసుకోండి, తెలుగు చదువుతారు, కానీ ఇది కూడా ఉండాలా, ఎందుకంటే దీంట్లో లేని కూడా దీంట్లో ఉన్నాయి. మీరు గాన గమనిస్తే మిత్రులారా, ఇందులో మీరు గాన గమనిస్తే ఒకసారి మనకు మనం మన ఇచ్చిన బిట్టు నూట ఇరవై రెండో పేజు ఇందులో ఉంటుంది. మీరు అందరూ ఓపెన్ చేసి చూడండి. నూట ఇరవై రెండో పేజు, నూట ఇరవై రెండో పేజీలో వ్యవసాయ భూముల కౌలుకి సంబ ఆ వ్యవసాయ భూములకు సంబంధించి లాస్ట్ టైం బిట్ ఇచ్చారు, కానీ ఎగ్జామ్లో వచ్చింది ఇందులో లేదు. ఇది ఎక్కడుంది? ఈ పుస్తకంలో ఉంది. ఇట్లా మైన్యూట్గా కూడా మనం డిస్కస్ చేసాం. దీనిపైన మీకు స్పష్టమైన అభిప్రాయం ఇస్తాను. చూడండి మిత్రులారా, ఇందులో మీరు కానీ చూస్తే నూట నలభై ఏడవ పేజు, ఇది ఎవరి దగ్గర ఉంటే చూడండి, నల్ల Nallamilli Ramireddy and other state of Andhra Pradesh, page number నూట నలభై ఏడులో మూడో కేసు అనమాట. ఇది ఇందులో ఉంటుంది. ఇట్లా రకరకాల సోర్సెస్ నుంచి ఒక్క బిట్టు పోయినా పోయినట్టే కదండి. కాంపిటేటివ్లో ఒక్క బిట్టు ఒక చిన్న ప్రయత్నానికి మీరు వెనుకడుగు వేశారనుకోండి, అది పెద్ద నష్టానికి దారితీస్తుంది. ఎందుకంటే దగ్గరకు వచ్చినా పోయినా జాబు రాదు కదా ఇంకా. అలాంటప్పుడు అందుకే ఇంత సిన్సియర్గా ఇంత ఫైట్ మనం చేస్తూనే ఉంటాం.
ఇది మీరు గమనంలోకి తీసుకుంటారు, ఇట్లాంటివి మీరు ప్రత్యేకించి చూస్తారు. అందుకే ఈ చట్టం చదివేటప్పుడు చట్టంలో మనకు టీటీడీ గురించి కూడా గొప్ప సమాచారం ఉంది. లాస్ట్ టైం టీటీడీ పైన మంచి బిట్లు ఇచ్చారు కాబట్టి టీటీడీని ఒక చాప్టర్గా మనం చదవాలా. అందుకే నేను టీటీడీ నుంచి టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ అనే పుస్తకాన్ని తెప్పించి దాన్ని అధ్యయనం చేసి మీకు అన్నీ అందిస్తున్నారు. టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ ఇది మళ్ళీ నేను చూపించాను కదా అని అన్ని కొనేపోకండి, కొనేపోకండి. ఇవన్నీ మీకు మీకే మళ్ళీ ఎక్కడ పెట్టొస్తుందో అర్థం కాదు, మిగిలిన కోర్ సబ్జెక్టులన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి దీన్ని ఎక్స్పర్ట్స్ దగ్గర మనం ప్రయత్నం చేసుకోవాలా. ఇది మనం చాలా. ఒక అబ్బాయి ఇది ఇంగ్లీష్ అర్థం కానీ కాకుండా ఈ బుక్ కొనేసాడు. ఇది నిజంగా లాయర్లకు అర్థం, ఎవరికైనా చట్టాలు ఏం అర్థమవుతాయి ఇంగ్లీష్లో ఇంత ఇంత. కాబట్టి ఇది బాగా అధ్యయనం చేసి మనం ముందుకెళ్ళాలా. ఈ రెండు పుస్తకాల పైన మనం ఒక గొప్ప మీకు సో నేను అనౌన్స్ చేస్తాను, మీరు గుర్తుపెట్టుకోండి. వీటిపైన వచ్చేసి మనకు ఈ చట్టాన్ని అంతటినీ నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ENDOWMENT చట్టం మీకు ఎలాగైతే మన బూట్ క్యాంప్ ఇచ్చానో అలా ENDOWMENT చట్టం పిన్ టు పిన్ మొత్తం నూట అరవై సెక్షన్లకు పైగా ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఆన్లైన్ వీడియో క్లాసులు నేను మీకు ఇస్తాను. That's all gentleman. ఇక మీరు మాట్లాడదాం. సో ఇవన్నీ విన్నారు, వీటికి డేట్ బహుశా రేపు ఎల్లుండి ఇస్తాను, మీరు రిక్వెస్ట్ పెట్టుకోండి, మీకు దీన్ని కూడా నేను మీకు అందుబాటులోకి తీసుకొస్తాను. That's all. Next మీరు కాన్సెప్ట్లోకి రండి మిత్రులారా. కాన్సెప్ట్లోకి వచ్చినప్పుడు మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏమున్నది. ఇప్పుడు ENDOWMENT చట్టం మనం చూసినప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే, ఇదిగోండి ఇట్లా ఇన్ని డాక్టర్ కట్టమూరి చంద్రశేఖర్ గారు, అవధాన గారు, నేను కలిసి ఇదంతా తయారు చేసి, ఎందుకు ఇది చెప్తున్నాను ఇవి చూపిస్తున్నానంటే మీకు అన్నీ కూడా ఎక్కడ మనము ఇంత ప్రయత్నం జరిగింది, నిపుణులు ఉన్నారు, గాలిజీవాలు కాదనేది మీకు చెప్పాలనేది నా ఉద్దేశం. రైట్ మిత్రులారా, నెక్స్ట్ ఇంకా నేను వెళ్తున్నా. ఇందులో మీరందరూ కూడా నేను చెప్పేది ఏమిటంటే, ఇప్పుడు పాయింట్ నెంబర్ వన్గా మీరు కానీ అర్థం చేసుకోగలిగితే ఈ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి ఇందులో మీరు కానీ చూస్తే నూట అరవై సెక్షన్లు, అంటే మొత్తం అంతా కూడా మనం ఒక మూడు సెక్షన్లు అటు ఇటు అయినా మొత్తం నూట అరవై మూడు సెక్షన్లు, అందుకే మూడు అన్నాను. నూట అరవై మూడు సెక్షన్స్లో ఒక నలభై యాభై పైన ఎక్కువ ఫోకస్ ఇవ్వాలా, ప్రతిదీ ఇవ్వాలి. చట్టం ఎప్పుడైనా మీరు సెక్షన్ చదివితే ఈ సెక్షను ఏ అధ్యాయంలో ఉందో కూడా చదవాలా, ఇది చాలా ఇంపార్టెంట్, దయచేసి గమనించండి. ఈ ఓరియంటేషన్తో మీరు చదవాలి. కొన్ని లాస్ట్ టైం ఇది ఇచ్చాడు కదా, ఇలా ఇస్తాడని ఎందుకు మేము గతంలో చాలా చట్టాలు గ్రూప్ వన్ గ్రూప్ టూ కోసం అధ్యయనం చేస్తున్నాం కాబట్టి ఆ ఓరియంటేషన్ అర్థమవుతుంది. ఎప్పుడైనా చూడండి, లాస్ట్ టైం మీరు కానీ గమనించినప్పుడు మీరు ఇట్లా ఆర్టికల్ ఇరవై తొమ్మిది కింద కార్యనిర్వహణాధికార అధికారాలు చదువుతారు కదా, సెక్షన్ త్రీ కింద, అంటే సెక్షన్ త్రీ అంటే క్లాస్ త్రీ అండి, ఆర్టికల్ ఇరవై తొమ్మిది క్లాస్ త్రీ కింద. కానీ బిట్టిలా అడిగితే కార్యనిర్వహణాధికారం ఏదైతే సెక్షన్ ఇరవై తొమ్మిది కింద ఉన్న అధికారాలను కమిషనరు దేనికి లోబడి నూట యాభై ఐదు సెక్షన్ రెండు కింద లోబడి ఆ ఆ అధికారాన్ని కమిషనర్ ఉపయోగించాలని ఏ కేసులో చెప్పబడింది అనే బిట్టు అడుగుతాడు. ఆ ఓరియంటేషన్ మీకు రావాలండి. చట్టం అంటే కార్యనిర్వహణాధికారిని కమిషనర్ కూడా మీరు లింక్ చేసుకుని కోఆర్డినేట్ చేసుకుని చదవాల్సిన అవసరం మనకు ఉంటుంది. అందుకని ప్రతి బిట్టు ఇంపార్టెంట్, ప్రతి కాన్సెప్ట్ ఇంపార్టెంటు. మనం కొత్త పాయింట్ల వైపు వెళ్తే తప్పేముందండి, ఏం తప్పులేదు కదా, ఒక పాయింట్ ఎక్కువ తెలుస్తుంది. నేను నా అనుభవంతో చెప్తున్నా, మూడు దశాబ్దాల అనుభవంతో వంద కొత్త పాయింట్లు మీరు సేకరిస్తే ఒక పాయింట్ మనకు ఉపయోగపడుతుంది. అలా నూట యాభై బిట్లకు నూట యాభై ఇంటూ వంద కొత్త పాయింట్లు సేకరించండి, ఎన్ని వేలు అవుతాయి? అందులో మనకు ఉపయోగపడదు అంతే, వందకు ఒకటే, అది కూడా మన అదృష్టం బాగుంటే, లేదంటే పోయినట్టే వంద. అందుకని ఎప్పుడూ కొత్త ఆలోచన చేస్తూనే ఉండాలండి. ఇప్పుడు మనం అలా చే ఇప్పుడు సెయింట్ జార్జ్ కోట అంటే జనరల్ స్టడీస్ అని ఏమనుకో, అది కూడా మీకు ఉంది కాబట్టి సెయింట్ జార్జ్ కోట ఎప్పుడు నిర్మించబడింది ఇచ్చేసాడు ఆ బిట్టు. దాని నిర్మాణానికి ఉపయోగపడింది ఎవరు, ఆ బిట్టు కూడా ఇచ్చేసాడు ఫ్రాన్సిస్ డే అని. అక్కడ అతని యొక్క సహ వ్యవస్థాపకుడు ఎవరు, ఇప్పటివరకు ఆ బిట్ రాలేదు. సెయింట్ జార్జ్ కోట మొదటి అధ్యక్షుడు ఎవరు, ఇప్పటివరకు ఆ పాయింట్ రాలేదు. ఇవి కొత్త పాయింట్లు. ఇట్లా కొత్త కొత్తగా మనం వెళ్తూనే ఉండాలి. ఆ సెయింట్ జార్జ్ కోట మద్రాసులో భాగమా కాదా, అసలు మద్రాసు అంటే ఏమిటి, సెయింట్ జార్జ్ కోట, బ్లాక్ టౌన్, వైట్ టౌన్, ఈ మూడు ప్రాంతాలు కలిసి ఉంటే మద్రాస్ అండి, బ్రిటిష్ ఇండియా. ఇది ట్రెండ్ అండి, ఎగ్జామ్ ట్రెండ్ అండి. ఇలా కొత్తగా మనం నేర్చుకుంటూనే ఉండాలి సార్, తప్పదండి. ఇది అనేకమైనటువంటి పాయింట్స్ మనం రావాలి మిత్రులారా. ఇంకొక విశేషాన్ని కూడా నేను చెప్తున్నా. అలాగే మీరు ఈ ఈ చట్టంలో మనం పూర్తిగా చూసుకుంటే ముప్పై, రేపు నలభై వరకు వెళ్ళాయి అనుకోండి, ఏమిటి మనకు కావాల్సింది వన్ ఫిఫ్టీలో ఎవరికైనా one thirty one thirty five అలా వస్తాయి. లాస్ట్ టైం కొన్ని బిట్లు ఈజీగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ రావచ్చు. వన్ థర్టీ అనుకుంటే అందులో ముప్పై నుంచి నలభై ఇదే వచ్చేసాయి అనుకుంటే ఇక మళ్ళీ మిగతా యూనిట్లు ఒక మూడు నాలుగు వేరే ఉన్నాయి, అది మరో వీడియోలో చెప్తాను. అవి నేర్చుకుంటే ఈ పేపర్ ఈజీ అయిపోలా. మీరు రాజసు యాగము ధర్మరాజు చేశాడని చెప్పారు అని చదువుతూ ఉంటారు కదా, కానీ అట్లాంటి యాగాన్ని చేయాలని దుర్యోధనుడికి కూడా ఆశ పుట్టింది. కానీ రాజసు యాగం చేసే అర్హత లేదని పండితులు ఆయనకి చెప్పారు. అప్పుడు ఆయన ఏ యాగం చేశాడు, ఆ యాగాన్ని ఎవరు దగ్గరుండి జరిపించారని ఇట్లా ఈ రకమైన ట్రెండ్ రావాలండి మనకు. అప్పుడు మనం సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. మీరు మహాభారతం పంచమ వేదం అని చదివారు కదా, జయసంహిత, విజయము, భారతము, మహాభారతం, పంచమవేదం, దాని పేర్లు. దాని తొలి పేరు జయసంహిత, తర్వాత విజయము, తర్వాత భారతం, తర్వాత మహాభారతం, దాన్ని పంచమ వేదం అని. కానీ మీరు ఎండోమెంట్లోనే ఇంకొక సబ్జెక్ట్లో మరొక అద్భుతమైనటువంటి సాహిత్య గ్రంథానికి పంచమ వేదం అని ఉంది, అది ఆగమాల్లో వస్తుంది. ఆ పంచమ వేదం అని పేరు పెట్టిన వారు ఎవరు, దానిపైన లాస్ట్ టైం పెట్టుబడి తీశారు కూడా. ఇలాంటి అవగాహన మీరు తెచ్చుకోవాలి దయచేసి. కాబట్టి మీరు ప్రత్యేకంగా చేయండి, ఆ ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అందులో చేసే టెస్టులు రాయండి. పై పైగా దాదాపు ఇరవై టెస్టులు ఉంటాయి, వందో నూట యాభై రెండు వందలు పెట్లు నాకు సంబంధం లేదు, ఒక దాంట్లో ఐదు, ఒక దాంట్లో పది, ఒక దాంట్లో ఇరవై అలా ఉంటాయి.
చేయండి. ఆడియో వినండి, వీడియో కూడా చూడండి. అక్కడ చట్టం పైన చెప్పున్నాను. ఈ ఆన్లైన్ వీడియో కోర్సులు ENDOWMENT చట్టానికి పక్కగా చేసిస్తాను, మీకు ఒక్క బిట్టు పోకుండా చూస్తాను. ఈ రెండు పుస్తకాలు మీకు అధ్యయనం చేశాను కదా, నేను ఎప్పుడు ఇట్లా అండర్లైన్ చేసుకుంటాను, చేస్తాను. మా కృషి నిరంతరం గమనించండి. ఏదో ఏదో ఒకటి పొరపాటు మాటలు మాట్లాడేసి ఏదో అడ్మిషన్ కోసం ఎప్పుడూ నేను చేయలేదు. ఆ ప్రయత్నం అనేది మీరు గమనించండి. నిరంతరం మనం ప్రయత్నం చేస్తూనే ఉంటాము, ఆ ప్రయత్నాలు సఫలమవుతూనే ఉంటాయి. మీరు కూడా ఇవన్నీ కూడా ఆసక్తిగా మీరు ముందుకు వచ్చి దయచేసి వాటిని చెయ్యండి. మానసిక ఆందోళన వీడండి. దయచేసి నేను చెప్తున్నా, ఏ ఛానల్ అయితే మీరు చూస్తున్నారు, ఇది ఈ ఈ వీడియో చూసే వాళ్ళు నా ఛానలే కాదు కదా, ఇతర ఛానల్ కూడా చూస్తుంటారు. మీరు ఎవరి దగ్గర అట్లాంటివే చూస్తూ ఉన్నాను. అన్ని బోల్డ్ ఛానల్ చూడపాకండి, అప్పుడు మీకు మానసిక ఆందోళన తగ్గుతుంది. కరెక్ట్గా మీరు ముందుకు రాగలుగుతారు, చక్కగా చదవగలుగుతారు, సక్సెస్ అవ్వగలుగుతారు. మీరు దయచేసి అవి చేయగలుగుతారని ఆశిస్తూ, so all the very best. జై శ్రీరామ్.